క్యాష్ తో ఆన్లైన్ గేమ్ ఇక నేరం. ఉత్తినే ఆడాలి, డబ్బులు పెడితే జైలుకే. బెట్టింగ్ యాప్ల తాట తీసే పనిలో కేంద్రం. ఆన్లైన్ గేమింగ్ బిల్లు రెండు వేల ఇరవై ఐదులో ఏముంది? ఆన్లైన్ గేమింగ్ ఇండస్ట్రీ మటాషైనా? యువత పిల్లల జీవితాలతో ఆడుకుంటున్న నగదు ఆధారిత ఆన్లైన్ గేమ్స్ పై కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. ఆన్లైన్ గేమ్ అనగానే వణికిపోయేలా చట్టం తెస్తుంది. ఈ వ్యసనం నుంచి భవిష్యత్తు భారతాన్ని బయటపడేసేందుకు అత్యంత కీలకమైన బిల్లును లోక్సభ ప్రవేశపెట్టింది. బిల్లు గనక చట్టమైతే దేశంలో ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్లకు చరమగీతం పాడినట్టే. ఆన్లైన్ గేమింగ్ ను క్రైమ్ గా పరిగణించే కీ బిల్లును తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి Ashwini Vaishnaw promotion and regulation of online gaming bill రెండు వేల ఇరవై ఐదును లోక్సభ ప్రవేశపెట్టారు. ఆన్లైన్ గేమింగ్ నిర్వహణను నేరంగా పరిగణించే ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఆన్లైన్ గేమ్స్, స్పోర్ట్స్ మధ్య విభజన చూపించేలా ఈ బిల్లును రూపొందించారు. రూల్స్ బ్రేక్స్ చేసి ఆన్లైన్ గేమ్స్ అందిస్తున్న వారికి మూడేళ్ల వరకు జైలు శిక్ష లేదా కోటి రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించాలని బిల్లులో పొందుపరిచారు. ఆన్లైన్ బెట్టింగ్ వాణిజ్య ప్రకటనలు చేసిన వారికి గరిష్టంగా రెండేళ్ల జైలు శిక్ష, యాభై లక్షల వరకు జరిమానా వేస్తారు. వీటి ఆర్థిక లావాదేవీలో ప్రమేయం ఉన్న వారికి గరిష్టంగా మూడేళ్ల జైలు శిక్ష, కోటి వరకు జరిమానా వేసే ప్రతిపాదనలను బిల్లులో పొందుపరిచారు. బిల్లు ప్రకారం ఆన్లైన్ గేమ్స్ ఉంటాయి. డబ్బులతో మాత్రం ఆడకూడదు. కేవలం టైం పాస్ కోసం, సరదా కోసం ఊరికే ఆడాలి. ఇండియాలో ఇక్కడి నుంచి ఆన్లైన్ గేమ్స్ కు డబ్బులు పెట్టి ఆడితే జైల్లో వేస్తారు. కోట్ల రూపాయల ఫైన్ తప్పదు. ఆన్లైన్ మనీ గేమ్స్ ఆడేవారిని నేరస్తులుగా కాకుండా బాధితులుగా ఈ బిల్లులో చెప్పారు. డబ్బు పెట్టి ఆడే అన్ని ఆన్లైన్ గేమ్స్ ను బ్యాన్ చేస్తారు. ఇలాంటి వెబ్సైట్స్, యాప్స్ ని ప్రోత్సహించే యాడ్స్ పై నిషేధం విధిస్తారు. ఇంకా బ్యాంకులు, ఆర్థిక సంస్థలు పేమెంట్ గేట్ వేలు సంబంధిత లావాదేవీలను ప్రాసెస్ చేయడం కుదరదు. ఆన్లైన్ బెట్టింగ్ జీవితాలను బలిపెడుతుంది, ఉన్నదంతా ఊడ్చేస్తుంది, హత్యలు చేయిస్తుంది, ఆత్మహత్యలకు పురికొల్పుతుంది, కన్నవారిని కాటేసి కాటికి పంపేలా ఉసిగొల్పుతుంది. డ్రగ్స్, గంజాయి కంటే ప్రమాదకరంగా మారింది బెట్టింగ్. మత్తు పదార్థాలకు బానిసైన వాడైనా రీహాబిటేషన్ ద్వారా బయటపడేలా చేయొచ్చేమో గాని బెట్టింగ్ యాప్స్ కి బానిసైన వాడు చివరకు బలవాల్సిందే తప్ప బాగుపడింది లేదు. వేలు లక్షలు కాదు, కోట్ల పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అప్పుల పాలై ప్రాణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ప్రాణాలు తీసి జైలుకి వెళ్ళిన వారు ఉన్నారు. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఆన్లైన్ గేమింగ్ కు ఎవరో ఒకరు బలైపోతూనే ఉన్నారు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ల ముసుగులో ఎందరో మోసగాళ్లు కోట్లకు కోట్లు కొల్లగట్టేస్తున్నారు. బ్లాక్ మనీని వైట్ చేసుకునేందుకు మనీ లాండరింగ్ కి పాల్పడుతున్నారు. ఉగ్రవాద సంస్థలు సైతం ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్లే వేదికగా బలిష్టమవుతున్నాయి. ఈ ఆటలన్నింటినీ తాట తీసేలా కేంద్ర ప్రభుత్వం చట్టం తెచ్చింది. డబ్బులు పెట్టి ఆన్లైన్ గేమ్స్ ఆడితే కటకటాల్లో ఊచలు లెక్క పెట్టాల్సిందే, కోట్లకు కోట్లు జరిమానాలు కట్టాల్సిందే. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త చట్టం ఇప్పుడు online gaming industry game over అయినట్టే. ప్రభుత్వ నిర్ణయంతో తమ రంగానికి తీవ్ర నష్టం కలుగుతుందని ఆల్ ఇండియా గేమింగ్ ఫెడరేషన్ ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇది అమల్లోకి వస్తే తమ పరిశ్రమ భారీ నష్టం జరుగుతుందని, కోట్ల చట్టబద్ధమైన గేమర్లు అక్రమంగా నెట్వర్క్లను నడిపే వారి వైపు వెళ్లేలా చేస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు రాసిన లేఖలు తెలిపింది. నిషేధం కాకుండా నియంత్రణ చేయాలని విన్నపించింది. ఆన్లైన్ గేమ్స్ పై మొదటి నుంచి కఠినంగా వ్యవహరిస్తుంది కేంద్రం. ఆన్లైన్ గేమింగ్ ఆదాయాలపై ఇరవై ఐదు పర్సెంట్ జీఎస్టీ విధించాలన్న నిర్ణయం రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి తెచ్చింది. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఇల్లీగల్ బెట్టింగ్ ను నేరంగా పరిగణించి ఏడేళ్ల వరకు జైలు శిక్ష విధించింది. రెండు వేల ఇరవై రెండు నుంచి పద్నాలుగు వందలకు పైగా అక్రమ బెట్టింగ్ జూదం సైట్లను బ్లాక్ చేసింది. ఈ ఆన్లైన్ల బెట్టింగ్ యాప్స్ వాడకం ఇటీవల విపరీతంగా పెరిగిపోయింది. సోషల్ మీడియా వేదికగా సామాన్యులపై బెట్టింగ్ యాప్స్ వల్ల విసురుతున్నాయి. వీటికి బానిసై కొందరు అప్పుల ఊబిలో కూరుకుపోయి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. వీటిని ప్రమోట్ చేసిన ప్రముఖులు ప్రస్తుతం దర్యాప్తు సంస్థల నుంచి విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే ఆన్లైన్ బెట్టింగ్ ను నేరంగా పరిగణిస్తూ ఆన్లైన్ గేమింగ్ బిల్లును తీసుకొచ్చింది కేంద్రం. ఈ పరిణామంతో నిజంగా ఆన్లైన్ జూదం నిర్మూలైనట్టేనా? లూప్ హోల్స్ తో మళ్లీ రెచ్చిపోతాయా? ఆన్లైన్ గేమ్స్ తగ్గినా ఆఫ్లైన్ లో పెరిగిపోతాయా అనే అనుమానాలను కూడా నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. ఇండియాలో రియల్ మనీ గేమింగ్ ఇండస్ట్రీ ఏడాది టర్నోవర్ అక్షరాల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు. మొత్తం ఇండస్ట్రీ విలువ రెండు లక్షల కోట్లు. ప్రభుత్వానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఇరవై వేల కోట్ల పన్నుల రూపంలో అందిస్తుంది. ఈ డబ్బంతా ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్న వారిదే. ఏడాదికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలను అప్పనంగా ఆన్లైన్ గేమ్ వ్యసనాలకు ఖర్చు చేస్తున్నారు భారతీయులు. ఇప్పుడు ఈ మార్కెట్ మొత్తం మటాష్ అయిపోయింది. భారత్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆన్లైన్ గేమింగ్ రంగంపై ఇప్పటి వరకు తీసుకున్న అతి కఠినమైన చర్యలో ఇదే హైలైట్. ఇండియాలో ఆన్లైన్ గేమింగ్ పరిశ్రమలో రెండు లక్షల మందికి పైగా నిపుణులు ఉపాధి పొందుతున్నారు. ఇంజనీరింగ్, యానిమేషన్, గేమ్ డిజైన్ వంటి రంగాలలో ఉద్యోగులు ఉన్నారు. నాలుగు వందలకు పైగా స్టార్టప్లు పనిచేస్తున్నాయి. వీటిలో పనిచేస్తున్న ఉద్యోగుల భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. అలాగే భారతీయ ఆన్లైన్ కంపెనీల్లోకి ఇరవై ఐదు వేల కోట్ల దాకా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వెలువెత్తాయి. ఈ ఎఫ్టీఐలు కూడా ఆగిపోతాయి. ఈ పరిశ్రమ ఏటా ఇరవై శాతం వృద్ధి చెందుతుంది. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి రెట్టింపు అవుతుందని అంచనా. అయితే కేంద్ర ప్రభుత్వం తెస్తున్న చట్టంతో వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పడనుంది. గతంలోనే ఆన్లైన్ గేమింగ్ పై దృష్టి పెట్టిన కేంద్రం అక్టోబర్లో ఆ ప్లాట్ఫామ్లపై ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జీఎస్టీ విధించింది. ఆన్లైన్ గేమ్స్ లో గెలుచుకున్న సొమ్ముపై రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంట్ పన్నులు వసూలు చేస్తుంది. విదేశీ ఆన్లైన్ గేమింగ్ ఆపరేటర్లను కూడా మన దేశ పన్ను పరిధిలోకి తెచ్చింది. ఇప్పుడు యువతను గేమింగ్ వ్యసనం నుంచి బయట పడేసేందుకు ఈ ఆదాయాన్నంతా వదులుకునేందుకు సిద్ధమైంది కేంద్రం. ప్రస్తుతం భారతదేశంలో నలభై ఐదు కోట్లకు పైగా జనం ఆన్లైన్ గేమ్లు ఆడుతున్నారు. Dream eleven, Games twenty four by seven, WinZO, Games Craft, ninety nine games, Khelo Fantasy, My eleven Circle వంటి ఫేమస్ సైట్స్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తెస్తున్న ఆన్లైన్ గేమింగ్ చట్టంతో ఈ సైట్ల ఉనికి ప్రశ్నార్థకమే. అయితే ఆన్లైన్ రియల్ మనీ గేమింగ్ యాప్లకు యువత జీవితాలను బలిపీఠం ఎక్కిస్తున్నాయన్నది పచ్చి నిజం. తమ విలువైన డబ్బును బెట్టింగ్లో పెట్టి ఆర్థికంగా దివాలా తీస్తున్నాయి. రియల్ మనీ గేమింగ్ యాప్లు సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్తో ఆకట్టుకునే యాడ్లు చేయించి ప్రజల్లో ఈజీ మనీ ఆశలు పెంచుతున్నాయి. వీటిని నిజమేనని నమ్మి ఎంతో మంది యువత రియల్ మనీ గేమింగ్ యాప్లో బెట్టింగ్ కాస్తున్నారు. బెట్టింగ్ యాప్ల కంటే అత్యంత ప్రమాదకరం వాటిని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు. వీళ్ళు ప్రమోట్ చేయబట్టే సాధారణ వ్యక్తుల సైతం బెట్టింగ్ యాప్లను ఇన్స్టాల్ చేసుకొని ఆడుతున్న వాళ్ళు ఉన్నారు. ప్రమోట్ చేసిన వాళ్ళలో స్టార్ హీరోలు, హీరోయిన్లు, సెలబ్రిటీలు ఓ సబ్బుకో, షాంపూకో, సెంటుకో ప్రమోట్ చేస్తేనే కనుక్కునే ఫ్యాన్స్ ఉన్న కాలంలో డబ్బులు వస్తాయని అభిమాన నటులే ఊదరగొడుతూ ఉండడంతో ఫాలోవర్లు వారిని ఫాలో అవుతున్నారు. సర్వం సమర్పయామి చేసుకుంటున్నారు. ఇన్ఫ్లుయెన్సర్లు అనే అందమైన ముసుగేసుకొని ఆన్లైన్ జూదాన్ని అఫీషియల్ గా మార్చేశారు. కొత్త వాళ్ళైతే బెట్టింగ్ ఆడడం రాకపోతే చెయ్యి పట్టించి ఆడించడానికి మేమున్నాం, బ్లైండ్ గా మమ్మల్ని ఫాలో అవ్వండని పచ్చి పచ్చిగా ప్రమోషన్స్ చేశారు. అమాయక ఫాలోవర్లను బెట్టింగ్ ఊబిలోకి దింపారు. ఎడాపెడా బెట్టింగ్లకు ప్రమోట్ చేశారు. ఏం చేస్తున్నారు అనే సోయి లేకుండా జనాన్ని నిండా ముంచేశారు. బెట్టింగ్ యాప్లు అంటేనే బిగ్ స్కామ్ అని వారికి తెలుసు. అయినా బాధ్యత లేకుండా ప్రమోట్ చేశారు. డబ్బులు పోవడమే తప్ప రావని తెలిసినా బరి తెగించారు. పోయేది జనం సొమ్మే కదా అని, తమవేం కాదు కదా అని లైట్ తీసుకున్నారు. లక్షలకు లక్షలు డబ్బులు బెట్టింగ్ యాప్ల నుంచి తీసుకున్నారు. ఇలా ఇన్ఫ్లుయెన్సర్ల ముగ్గులోకి దించిన యువతను బెట్టింగ్ యాప్లు పిలిచి పిప్పి చేశాయి. కోట్లలో బెట్టింగ్ దందా పేరిట కాజేశాయి. కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెస్తున్న ఆన్లైన్ గేమింగ్ రెండు వేల ఇరవై ఐదు బిల్లుతో ఈ సెలబ్రిటీలు చెక్ పడనుంది. ఎందుకంటే చట్ట ప్రకారం ఆన్లైన్ బెట్టింగ్ వాణిజ్య ప్రకటనలు చేసిన వారికి గరిష్టంగా రెండేళ్ల జైలు శిక్ష, యాభై లక్షల వరకు జరిమానా పడుతుంది. కొన్ని నెలలుగా online betting app మోసాలు వెలుగులోకి వస్తున్నాయి. వాటిని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలపై దర్యాప్తు సంస్థలు కూడా వెంటాడుతున్నాయి. బెట్టింగ్ యాప్ యాడ్లను పూర్తిగా నిషేధించే ఉంది. రియల్ మనీ గేమింగ్ యాప్లకు సంబంధించి ఆర్థిక లావాదేవీలకు బ్యాంక్ ఆర్థిక సేవ సంస్థలు వేదికగా మారకూడదనే నిబంధన బిల్లులో ఉంది. స్కిల్ ఛాన్స్ అనే అంశాలతో సంబంధం లేకుండా డబ్బుతో జరిగే అన్ని రకాల ఆన్లైన్ రియల్ మనీ గేమ్లను, బెట్టింగ్ యాప్లను ప్రత్యేక కేటగిరీ కింద కేంద్ర ప్రభుత్వం వర్గీకరిస్తుంది. ఆన్లైన్ గేమ్లకు అలవాటు పడడానికి మొదటి కారణం దేశంలో క్రీడల సంస్కృతి తగ్గిపోవడం. మైదానాలన్నీ రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారాయి. కొన్ని ప్రభుత్వ స్కూళ్లలో ప్లే గ్రౌండ్స్ ఉన్న తొంభై శాతం ప్రైవేట్ స్కూళ్లలో అసలు గ్రౌండ్సే లేవు. దీంతో ఆడడానికి మైదానాలు లేకపోవడం, చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండడంతో విద్యార్థులు, యువత ఆన్లైన్ గేమింగ్ కు అలవాటు పడుతున్నారు. వెబ్సైట్లు, యాప్ల ద్వారా సులభంగా ఆడే సదుపాయం ఉండడంతో బెట్టింగ్ కు అట్రాక్ట్ అవుతున్నారు. సరదాగా బెట్టింగ్ కాయడం మొదలుపెట్టి చివరకు వ్యసన పరులుగా మారే వరకు దీని వలలో చిక్కుకుంటున్నారు. పెట్టిన డబ్బుతో పోలిస్తే ఎక్కువ డబ్బు తిరిగి వస్తూ ఉండడం మరో కారణం. రెండు మూడు సార్లు ఇలాగే ఎక్కువ డబ్బు వచ్చినా ఆ తర్వాత ఆశతో మరింత పెట్టి భారీగా నష్టపోతున్నారు. ఆన్లైన్ గేమ్స్ ఆడే వారిలో అత్యధికులు దిగువ మధ్య తరగతికి చెందిన వాళ్లే అంటున్నారు. వీరి నెలవారీ ఆదాయం పదిహేను వేల కంటే తక్కువే. అయినా అత్యాశతో ఉన్నదంతా పోగొట్టుకుని అప్పుల పాలవుతున్నారు. బెట్టింగ్ యాప్స్ కు యువత ఎలా బలవుతున్నారు అన్న దానిపై ప్రహార్ అనే సంస్థ సర్వే చేసింది. బెట్టింగ్ యాప్స్ వాడుతున్న వారిలో ఇరవై ఐదు ఏళ్ల లోపు వారేనని ఓ సర్వేలో తేలింది. ఈజీ మనీ కోసం ఇప్పుడు యువత బెట్టింగ్ యాప్స్ కు అలవాటు పడుతున్నారని రిపోర్ట్ ఇచ్చింది. Four sense driving online betting and gambling పేరుతో ఆరు వారాల పాటు సర్వే చేసింది ప్రహార్ సంస్థ. ముఖ్యంగా ఇంటర్మీడియట్ డిగ్రీ విద్యార్థులే ఆన్లైన్ betting apps లో పెట్టుబడులు పెడుతున్నారని సర్వేలో తేలింది. బెట్టింగ్ యాప్స్ బానిసలు అత్యధికులు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు మధ్య వయసు వాళ్లే ఉంటున్నారని వెల్లడైంది. ఇంటర్మీడియట్ వరకు చదివిన వాళ్ళు నలభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఉన్నారు. తేలిగ్గా డబ్బు సంపాదించడానికే బెట్టింగ్ యాప్స్ లో పెట్టుబడి పెట్టినట్లు తేట తెల్లమైంది. బెట్టింగ్ అనేది ఇంటర్నేషనల్ నెట్వర్క్. ప్రతి బెట్టింగ్ యాప్స్ వెనకాల ఓ పెద్ద ముఠా ఉంటుంది. దేశంలో బెట్టింగ్ యాప్స్ పై నిషేధం ఉన్నా యథేచ్ఛగా సాగుతూ ఉండడానికి ఇదే కారణం. నేరుగా బ్యాంక్ అకౌంట్ల ద్వారానే ఈ బెట్టింగ్ దందా నడుస్తుంది. ఇందుకోసం ముందుగా ఊరు పేరు తెలియని కొందరు వ్యక్తులు పేర్ల మీద సిమ్ కార్డులు, బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేస్తారు. బెట్టింగ్ యాప్స్ కోసం ఇవే అకౌంట్లను ఉపయోగించుకుంటారు. వీటితో యూపీఐ అకౌంట్లను క్రియేట్ చేస్తారు. అలాగే కొంతమంది డెవలపర్ల సహాయంతో ఆకర్షణీయమైన పేర్లతో యాప్స్ ను తయారు చేస్తారు. ఈ యాప్స్ ను ఎవరు నిర్వహిస్తున్నారు అన్న విషయం తెలియకుండా ఉండేందుకు ఇలా వందలాది బ్యాంక్ అకౌంట్లను ఉపయోగిస్తూ ఉంటారు. బెట్టింగ్ యాప్స్ కు కేవలం యువత మాత్రమే కాకుండా పెద్దలు కూడా అట్రాక్ట్ అవుతున్నారు. వాస్తవానికి తెలంగాణలో ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ పై నిషేధం ఉంది. దీంతో ఆయా యాప్స్ లో చాలా వరకు ఇక్కడ పనిచేయవు. ఈ కారణంగా అరవై తొమ్మిది పర్సెంట్ మంది వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్స్ వాడుతున్నారు. తొంభై ఐదు శాతం మంది తమ గుర్తింపు బయట పడకుండా జాగ్రత్త పడుతూ నకిలీ పేరుతో ఆడుతున్నారు. ఇక్కడ నిషేధం ఉన్నప్పటికీ బెట్టింగ్ యాప్స్ తో పాటు లింకుల ద్వారా అందుబాటులోకి వచ్చే సైట్ ను వినియోగించడం చాలా తేలికని ఎనభై తొమ్మిది శాతం అభిప్రాయపడ్డారు. తొంభై ఆరు పర్సెంట్ మంది బెట్టింగ్ పై నిషేధం ఉందని తప్పని తెలిసి ఈజీ మనీ కోసం ఈ వ్యసనాన్ని కొనసాగిస్తున్నామని ఒప్పుకున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ దెబ్బకు దాదాపు వెయ్యి మంది వరకు యువత ఆత్మహత్యలు చేసుకోవడం కలకలం రేపుతుంది. ఐపీఎల్ రంజుగా సాగడం, దీనికి తోడు ఆన్లైన్ రమ్మితో జీవితాలు బజార్న పడుతున్నాయి. అటు ఏపీలో కూడా ఆన్లైన్ బెట్టింగ్ నిరోధానికి ప్రత్యేకంగా చట్టం తెస్తామని అక్కడ సర్కార్ ప్రకటించింది. అయితే ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా నిషేధం ఉన్న కొన్ని బెట్టింగ్ యాప్స్ రన్ అవుతున్నాయి. కానీ ఫేక్ జీపీఎస్ యాప్ ఇన్స్టాల్ చేసుకుని లొకేషన్ మార్చుకోవాలని అని సూచిస్తున్నారు మనీ గేమింగ్ యాప్స్ నిర్వాహకులు. లేకపోతే వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ ప్రీమియం సేవలను వాడాలని, అందుకు ఐదు వందలు ఖర్చవుతుందని సలహా ఇస్తారు. ఈ చర్యలతో బెట్టింగ్ యాప్స్ అనుమతి ఉన్న రాష్ట్రాలతో పాటు విదేశాల లొకేషన్లలో ఎంచుకునే అవకాశం ఉంటుందని, దాన్ని గుర్తించడం సాధ్యం కాదంటున్నారు పోలీసులు. అయితే బెట్టింగ్ గ్యాంబ్లింగ్ నియంత్రణ అంశం రాష్ట్రాల జాబితాలో ఉందని నిపుణులు చెబుతున్నారు. రియల్ మనీ గేమింగ్ పై ఉక్కుపాదం మోపడంతో పాటు దేశమంతా ఒకే తరహా రూల్స్ తో ఆన్లైన్లో బెట్టింగ్ కు అడ్డుకట్ట వేయవచ్చని కేంద్రం భావిస్తోంది.